హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Shahin kitchen. ఈరోజు మనము సొరకాయ హల్వా చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కేజీ సొరకాయ హల్ సొరకాయను నేను తురిమి పెట్టానండి. ఈ సొరకాయలో ఇలా ఉంటుంది కదండి గుజ్జులాగా, ఇది తీసేసి ఈ హల్వా టెక్స్చర్ బాగా వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక జీడిపప్పులను కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మరో రెండు టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాము. మనము తరిగి పెట్టిన సొరకాయని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మధ్య మధ్యలో మనము ఇలా కలుపుతూ ఉండాలి అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. సాఫ్ట్గా ఉడికే వరకు బాగా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. బాగా ఉడికే వరకు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఫ్లేవర్ కోసము ఒక యాలకును వేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా దగ్గర పడే వరకు మనము ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అరకప్పు చక్కెర వేసుకుందాము. అరకన కప్పు కొద్దిగా ఎక్కువ చక్కెర వేసేసుకుందాము.
బాగా మిక్స్ చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. బాగా సాఫ్ట్గా ఉడికే వరకు ఫ్రై చేసుకున్నాము. చూస్తున్నారు కదండి, చక్కెర మొత్తం కరిగిపోయింది. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కర్రీ మన స్వీట్ హల్వా దగ్గరికి వచ్చేసింది. బాగా సాఫ్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పులు వేసేసుకున్నాము. ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి కలర్ రావడం కోసం నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. బాగా సాఫ్ట్గా ఉడికే వరకు మనము ఫ్రై చేసుకున్నాము. ఫ్రెండ్స్ చూడండి, మనం చేసిన ఈ హల్వా సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదండి, మనము తయారు చేసిన సొరకాయ హల్వా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.